ఉండేది, ఇట్లా సివిల్ సర్వెంట్స్ ఇలా చేస్తారు, అలా చేస్తారు అండ్ ఎంతోమందికి హెల్ప్ చేయొచ్చు అని. సో అది నా మైండ్లో ఎప్పుడూ ఉండేది. బట్ then వాళ్ళు ఎప్పుడూ నా మీద అది ఫోర్స్ చేయలేదు, నువ్వు సివిల్ సర్వీసెసే చేయాలి అని. నేను నా గ్రాడ్యుయేషన్ ఐఐటి పట్నాలో చేశాను. అప్పుడు ఎన్నో ఆపర్చునిటీస్ చూశాను, అంటే నేను ఎన్నో ఇంటర్న్షిప్స్ చేశాను ఐఐటి బాంబేలో, ఐఐఎస్సి బెంగళూరు, వీటన్నిటిలో చేసి ఫైనల్గా ఒక థర్డ్ ఇయర్లో యూఎస్కి వెళ్ళాను. అప్పుడు ఇంకా నేను డిసైడ్ చేసుకోవాల్సి ఉండింది, నేను రీసెర్చ్కి వెళ్ళాలా లేకపోతే సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలా లేకపోతే జాబ్ చేయాలా అని. అప్పుడు మా మమ్మీని అడిగాను కి ఏం చేయాలి, నీకు ఎలా అనిపిస్తుంది అని అంటే, మా మమ్మీ అంది నువ్వు దేనిలో అయినా మంచిగానే చేస్తావు, just choose which will make you create more impact. So అలా ఆ స్టేట్మెంట్ మీద నేను ఎన్నోసార్లు థింక్ చేశాను, నేను యాజ్ అ రీసెర్చర్ కన్నా నేను ఎట్లా ఇంపాక్ట్ ఎక్కువ చేయగలుగుతాను అని. సో I felt civil సర్వెంట్గా నేను నాకున్న నాలెడ్జ్ని చాలా బాగా యూజ్ చేయగలుగుతానని అనిపించి నేను ఇంకా సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుదామని డిసైడ్ అయ్యానండి.
ఇక
ఇంకా ఆటకి దాని సపరేట్ టైం ఉండేది, అన్ని కాంపిటీషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని. సో అది నాకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ లాగా పనికొచ్చింది ఈవెన్చువల్లీ. సో నేను లైక్ చదువులో ఎప్పుడు మంచిగానే పర్ఫార్మెన్స్ చేస్తుండే అండ్ అలా 8 నుండి 10 గంటల వరకు చదివేదాన్నండి. మిగతా టైం ఏదైనా యూట్యూబ్లో న్యూస్ చూడడము అలా యూస్ చేసుకునేదాన్ని. కానీ ఎగ్జామ్ దగ్గరుంది అన్నప్పుడు నా టార్గెట్ ఒక 10 నుండి 12 గంటల దాకా చదివేలాగా ఉండేదండి. 12 కన్నా ఎక్కువ నేను ఎప్పుడూ చదవలేదు. కానీ కొన్నిసార్లు చదవలేకపోయేదాన్ని, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఇంకా వేరే సబ్జెక్ట్స్ ఉంటాయి అండ్ ఆల్. కొన్నిసార్లు చదవలేనప్పుడు వదిలేసేదాన్ని. కానీ ఆ రోజు న్యూస్ ఏముందో రఫ్గా ఒక ఐడియా ఎక్కడో అక్కడి నుంచి ఏదన్నా యూట్యూబ్లో చూసైనా లేకపోతే ఒక ఐడియా ఉండేది, ఇవి ఇవి జరుగుతున్నాయి నా అరౌండ్ అని. కాకపోతే న్యూస్ పేపర్ మాత్రం ట్రై చేసేదాన్ని మ్యాక్సిమం ఎవ్రీడే చదవడానికి. నేను ఆన్లైన్లోనే చదివాను. నా నోట్స్ కూడా నేను ఆన్లైన్లోనే ఎవర్ నోట్ యాప్ అని ఉండేది, దానిలోనే చేసుకునేదాన్ని. నేను ఫిజికల్ నోట్స్ బుక్స్లో రాసి నోట్స్ చేసుకునేదాన్ని కాదు. దీనివల్ల నాకు నేను ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకోగలిగాను నా నోట్స్. ఇంకా పర్టికులర్గా సబ్జెక్ట్ వైజ్ పెట్టుకోగలిగాను. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ యాడ్ చేయాలనుకున్నా కానీ అదే ఆన్లైన్లోనే వెళ్ళి యాడ్ చేసుకునేదాన్ని. ఇంకా పీడిఎఫ్స్ ఉండేవి, పీడిఎఫ్స్ నుంచే హైలైట్ చేసుకోవడం కూడా ఈజీ అయ్యేది. దానిపైన ఏమైనా రాసుకోవాలన్నా రాసుకునేదాన్ని. సో దీనివల్ల నేను ఎక్కడికి వెళ్ళినా చదువుకోవడం కూడా ఈజీ అయింది. ఒక దగ్గరే అన్ని బుక్స్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు నాకు ఎప్పుడు. సో ఎక్కడంటే అక్కడ చదువుకోవచ్చు. అండ్ నాకు కొంచెం ఏమన్నా ఎతకాలన్నా కూడా ఆ నోట్స్లో ఈజీ అయిపోయేది. జస్ట్ ఒక సర్చ్ బటన్ నొక్కితే, కంట్రోల్ ఎఫ్ కొడితే నాకు సర్చ్ అయిపోయేది ఎక్కడుంది ఏంటి అనేది. సో మోస్ట్లీ నా ప్రిపరేషన్ ఆన్లైనే అయింది. కానీ ఇప్పుడు వస్తున్న డిజిటల్ రిసోర్సెస్ వల్ల ఎస్పెషల్లీ యూట్యూబ్ అండ్ ఆల్ ఎన్నో రిసోర్సెస్, ఎంతోమంది టాపర్స్ వాళ్ళ స్ట్రాటజీని కూడా షేర్ చేస్తున్నారు. సో I think digital ఇప్పుడు వస్తున్న ఆన్లైన్ క్లాసెస్ వీటన్నిటి వల్ల ఎక్కడో ఇంతకుముందు ఢిల్లీయే వెళ్ళాలి, అక్కడే ఉంటుంది, అక్కడి నుంచే టాపర్స్ వస్తారన్నది ఇప్పుడు లేదు. ఎవరు ఎక్కడి నుంచి అయినా అంతే మంచి గైడెన్స్ తీసుకోగలుగుతున్నారు. సో మనకు అందుబాటులో ఉన్న టెక్నాలజీని మనం ఎంతవరకు అయితే అంతవరకు సరిగ్గా సద్వినియోగపరచుకోవాలని. ఇప్పుడు యూపీఎస్సీలో polity, economy, history, geography, ఇంకా environment, science and technology, security, అట్లా చాలా సబ్జెక్ట్స్ ఉంటాయండి. సో నేను ఫస్ట్ ఎగ్జామ్కి ఏ టాపిక్ ఇంపార్టెంట్, ఎక్కువ క్వశ్చన్స్ దేని నుంచి వస్తున్నాయి అన్నది అనలైజ్ చేసుకునేదాన్ని. సో ఎకానమీ, పాలిటీ, ఇవన్నీ, ఎన్వైర్న్మెంట్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత నేను చూసుకునేదాన్ని ఈ సబ్జెక్ట్స్లో నేను ఎంతవరకు మంచిగా చదవగలుగుతున్నాను అని. సో ఇవన్నీ నాకు మంచిగానే ఈజీగా అర్థమైపోయాయి. నాకు కొంచెం క్వశ్చన్స్ కూడా సాల్వ్ చేయగలిగేదాన్ని, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసుకొని అలా అనలైజ్ చేసుకునేదాన్ని. కానీ హిస్టరీ నాకు కొంచెం ప్రాబ్లం ఉండేది, నాకు అంత కొంచెం గుర్తుండేది కాదు అన్ని పేర్లు అవన్నీ. సో హిస్టరీ నేను మ్యాక్సిమం లైక్ ఏమన్నా నోట్స్ పెట్టుకోనో లేకపోతే మళ్ళీ మళ్ళీ చదివో అలా ఎక్కువ గుర్తు చేసుకోవడానికి ట్రై చేసేదాన్ని. అండ్ ఎగ్జామ్లో ఏ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయని అర్థం చేసుకొని ఆ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మిగతావి కొన్ని కొంచెం తక్కువ చదివేసి అవాయిడ్ చేయడానికి ట్రై చేసేదాన్ని అండి. సో అట్లా ప్రయారిటైజ్ చేసి నా టాపిక్స్ సబ్జెక్ట్స్ బట్టి తీసుకున్నాను. కీ జాబ్ లైక్ అంటే చాలా అన్సర్టైన్ కూడా అనిపించేది, అదే మనం చదువుకున్నది ఒకటి అక్కడ వచ్చేది ఒకటి, చాలా కొంచెం డిఫికల్ట్గా అనిపించేది. మిగతా మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ నాకు న్యాచురలీ నా స్ట్రెంగ్త్ అన్న ఫీలింగ్ ఉండేది. సో ప్రిలిమ్స్ నాకు అన్నిటికన్నా ఎక్కువ టఫ్ అంటున్నారు. ఈసారి కూడా చూసుకోండి, మీరు ఎంతోమంది టాపర్స్ చూసుకుంటే చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఎన్నో వసతులు లేకపోయినా కానీ చాలా కష్టపడి, అండ్ ఎస్పెషలీ ఇప్పుడు యూట్యూబ్ ఇవన్నీ రావడం వల్ల, ఆన్లైన్ క్లాసెస్ రావడం వల్ల మీరు ఎక్కడున్నారు అన్నది is no more a barrier. మీరు ఎక్కడి నుంచి అయినా టాప్ నాచ్ బెస్ట్ గైడెన్స్ తీసుకోవచ్చు. సో అవి ప్రాపర్గా యూస్ చేసుకొని మంచిగా దగ్గరున్న వాళ్ళు ఎవరన్నా గైడెన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తే తప్పకుండా చేయొచ్చు, ఎవరన్నా చేయొచ్చు. ఎందుకంటే యూపీఎస్సీ అల్టిమేట్గా అస్సలు డిఫరెన్షియేట్ చేయదు. ఎంత మంచి కాలేజెస్ వాళ్ళైనా కానీ వాళ్ళైనా రిజెక్ట్ అవుతారు, నార్మల్ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళైనా రిజెక్ట్ అవుతారు. And at the same time same goes for selection కూడా. మీరు టాపర్స్లో చూసుకుంటే లైక్ ఈక్వల్ పర్సంటేజ్ కనిపిస్తుంది, కానీ మీకు ఓన్లీ ఐఐటియన్స్ నుంచే వస్తున్నారు అలా అని ఏం లేదండి. మా మమ్మీ డాడీ అండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వల్లే నేను ఇక్కడ ఉన్నాను. అండ్ ఎస్పెషలీ మా మమ్మీ అయితే నన్ను చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పుడు చాలా షైగా ఉండేదాన్ని, ఎక్కువ మాట్లాడకపోయేదాన్ని. నన్ను అన్ని దగ్గరలా వెళ్ళి ముందుకి నెట్టేవాళ్ళు, నువ్వే మాట్లాడు, ఎక్కువ డిబేట్స్లో కూడా పార్టిసిపేట్ చేయమనేవాళ్ళు, బయట బ్యాడ్మింటన్కి తీసుకొని తీసుకెళ్ళేవాళ్ళు. సో అలా దానివల్ల అలవాటైంది. ఇంకా ఎక్కడన్నా వెళ్తే నేను మమ్మీ నువ్వు అడుగు అని చెప్తే, లేదు లేదు నేను అడగను, నువ్వే వెళ్ళి అడుగు అని నన్నే ముందు చేసేవాళ్ళు. సో దానివల్ల అలా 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 పెరుగుతూ ఈవెన్చువల్గా నేను కాలేజ్కి వచ్చే టైంకి నాకు ఆ కాన్ఫిడెన్స్ అనేది నాలో నేను డెవలప్ చేసుకోగలిగాను. దాని తర్వాత నా స్కూలింగ్ కానీ నాది ఇంటర్మీడియట్ కానీ లైక్ చాలా మంచి టీచర్స్ వల్ల కూడా వాళ్ళు ఎప్పుడు కాన్సెప్టే అర్థం చేసుకొని చదువుకోవాలి, నువ్వు ఇట్లా రోట్ లెర్నింగ్ చేయొద్దు, జస్ట్ మెమరైజేషన్ చేసుకోవద్దు, బట్టి కొట్టొద్దు, కాన్సెప్ట్ అర్థం చేసుకో అన్న అన్నది నేర్పించారు. సో దానివల్ల నాకు అర్థం చేసుకొని చదువుతున్నాను కాబట్టి నేను చెప్పేటప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. ఈ మొదటి 2 సార్లు ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదండి. సో అది నేను జాబ్ చేస్తూ రాశాను. సో జాబ్ చేస్తూ రాస్తున్నప్పుడు నాకు ఎక్కువ టైం దొరికేది కాదు చదువుకోవడానికి. నాకేమనిపించిందంటే ఇంకా నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత రిజైన్ చేశాను జాబ్. ఎందుకంటే ఎగ్జామ్ నేను క్లియర్ చేయగలనా లేదా అన్న డౌట్ నాకు ఎప్పుడు రావాలంటే నేను నా బెస్ట్ ఇచ్చినప్పుడు. నేను జాబ్ చేస్తూ నా బెస్ట్ ఇవ్వలేకపోతున్నాను అనిపించింది నాకు. సో ఇంక రిజైన్ చేసి ఫుల్ టైం ప్రిపరేషన్ చేసినప్పుడు కంప్లీట్గా ఇదే చదువుతాను, అప్పుడు చూస్తాను నేను ఈ ఎగ్జామ్కి రాయగలుగుతున్నానా లేదా అని అనిపించింది. ఇంకా అది రాసిన తర్వాత రిజల్ట్ వచ్చింది. స్పెసిఫిక్ కోచింగ్ అంటే ఎక్కడ వెళ్ళినా కానీ ఆల్మోస్ట్ సిమిలర్గానే చేస్తారండి. కాకపోతే కోచింగ్ వల్ల కొంచెం డిసడ్వాంటేజ్ ఏముంటుందంటే వాళ్ళ ప్లాన్ ప్రకారం మనం నడుచుకోవాలి. చాలా వరకు కోచింగ్స్ ఎగ్జామ్ ముందు కూడా వాళ్ళ క్లాసెస్ ఉంటాయి. దానివల్ల మనకి మనం చదువుకునేది కొంచెం ప్రాబ్లం ఉంటుంది. మీ దగ్గర అన్ని రిసోర్సెస్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా అన్ని రిసోర్సెస్ ఉన్నాయంటే వెళ్ళొచ్చు, కోచింగ్కి ప్రాబ్లం ఏం లేదు. కానీ కోచింగ్ లేకుండా కూడా చాలా రిసోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి ఆన్లైన్లో. యూట్యూబ్లో ఎన్నో ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్కి ఉన్నాయి అండ్ ఎంతో మంచి మంచిగా చెప్పిన క్లాసెస్ ఉన్నాయి, ఎన్నో ఫ్రీ నోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అవి యూస్ చేసుకొని మనకి మనం ప్లాన్ చేసుకుంటే ఇంకా ప్రాపర్గా మనం మన టైం లైన్ని గైడ్ చేసుకోగలమని నా ఫీలింగ్ అండి. ఉన్నాయండి అలా ఎంతో హంబుల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఏమీ తెలియకుండా లైక్ నేను మొన్న ఒక మీట్కి వెళ్ళాను, అక్కడ ఒక ర్యాంకర్ ఉండే, ఆయన మ్యాథమెటిక్స్ ప్రిలిమ్స్లో 2 పేపర్స్ ఉంటాయి, ఒకటి ప్రిలిమ్స్, ఇంకో నార్మల్ జనరల్ స్టడీస్, ఇంకొకటి సీసాట్ అని ఉంటుంది. ఆ CSAT just qualifying paper and దానిలో మ్యాథ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆయన అది క్లియర్ చేయలేకపోతున్నాడు అని చెప్పి మళ్ళీ స్కూల్ బుక్స్ అన్ని ఎన్సీఈఆర్టీ బుక్స్ క్లాస్ 1 నుండి క్లాస్ 10th వరకు మళ్ళీ చదివారు ఆయన. సో అలా టైం పట్టొచ్చు మీకు, ఈరోజు కాకపోతే రేపు విజయం లభిస్తుందేమో, కానీ మీరు ఆ కృషి చేస్తూ మీ స్ట్రెంగ్త్ మీ వీక్నెస్ ఏంటి అన్నది అర్థం చేసుకొని దాన్ని బట్టి మీరు మీ స్ట్రాటజీని డిఫైన్ చేసుకుంటే తప్పకుండా ఎవరన్నా విజయం సాధించగలుగుతారు. బీటెక్ ఐఐటిలో చేసింది నా టర్నింగ్ పాయింట్ అండి. అక్కడ ఫస్ట్ టైం ఒక్కదాన్నే వెళ్ళాను, అక్కడ ఎంతో మందిని కలిశాను, ఎన్నో ఆపర్చునిటీస్ చూశాను, ఎన్నో వివిధమైన లైక్ రీసెర్చ్ ఏమేమి అవుతుంది చూశాను. ఇంకే నాకు ఫ్యూచర్ ప్రాస్పెక్ట్ అంతా నేనే ప్లాన్ చేసుకుంటున్నాను, ఓన్లీ నేను మాత్రమే నా స్వతహా చేసుకుంటున్నాను కాబట్టి అదొక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఇచ్చింది నాకు, నేను ప్రాపర్గా చేయొచ్చు, ఇవన్నీ పాసిబుల్ అని. ఎన్నో ఇంటర్న్షిప్స్ కూడా చేశాను, దానివల్ల వేరియస్ ప్లేసెస్కి వెళ్ళాను, దానివల్ల చాలా బెనిఫిట్ అయ్యాను, ఎంతో మందితో మాట్లాడగలిగాను, ఎంతో పెద్దవాళ్ళతోటి, నా తోటి మిత్రులతోటి వాళ్ళ ఇన్పుట్స్ వచ్చాయి, ప్రాపర్ నెట్వర్క్స్ కూడా అయ్యాయి. సో దానివల్ల చాలా బెనిఫిషియల్ అయింది. అప్పుడప్పుడు బ్యాడ్మింటన్ ఆడుతుండే. ఇంకా అది కాకుండా నాకు మామూలుగా స్ట్రెస్ గినా వచ్చినప్పుడు నాకు కొంచెం క్లోజ్ సర్కిల్ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటుండే. సోషల్ మీడియా అవన్నీ వాడేదాన్ని కాదు, కానీ కొంతమంది ఫ్రెండ్స్తో మాత్రం టచ్లో ఉంటుండే. సో వాళ్ళతోటి మాట్లాడుతూ కొంచెం రిలాక్స్ అయ్యేదాన్ని. అది రెండు పేపర్స్ వల్ల అండి. ఒకటేమో సీసాట్ వల్ల చాలామందికి జిఎస్లో అంటే జనరల్ పేపర్లో మంచి మార్క్స్ వచ్చినా కానీ కొన్నిసార్లు సీసాట్లో మ్యాథమెటిక్స్, ఆ ఇంగ్లీష్ అవి ప్రాపర్గా లేకపోవడం వల్ల సీసాట్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. అండ్ ప్రాబ్లం ఏంటంటే మేజర్లీ ప్రిలిమ్స్లో ఒక్కసారి అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ ఒక్క ఇయర్ మొత్తం వెయిట్ చేయాలి. అట్లీస్ట్ మెయిన్స్ రాస్తే మనకు ఒక ఎగ్జామ్ గురించి కంప్లీట్గా మనం ఎంతవరకు రాయగలుగుతున్నాం, ఎంతవరకు రాయలేకపోతున్నాం అన్న ఒక ఐడియా వస్తుంది. కానీ అది ఆ అవకాశం కూడా రాదు ప్రిలిమ్స్ క్లియర్ అవ్వకపోతే. అండ్ ప్రిలిమ్స్ క్లియర్ అవ్వనప్పుడు ఇంకొంచెం డౌట్ వచ్చేస్తుంది అనమాట. అరే ఫస్ట్ స్టేజే నేను నాతో అవ్వట్లేదు, ఇంకా నేను నెక్స్ట్ స్టేజెస్ ఎలా చేస్తాను అన్న ఆ కాన్ఫిడెన్స్ ఉండకపోవడం వల్ల ప్రిలిమ్స్ అన్నిటికన్నా. ఇంటర్వ్యూలో భయపడడానికి రీజన్ మాత్రం ఎందుకంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు కదండి. ఒకటేసారి మనం ఈ ఏజ్లో వెళ్ళి వాళ్ళ ముందు మాట్లాడాలి అంటే కొంచెం భయం ఉంటుంది. దాంతోపాటు ఇంకా అది final stage of the exam, అది make it or break it moment కాబట్టి ఆ నర్వస్నెస్ అనేది చాలా న్యాచురల్. కానీ ఇంటర్వ్యూలో మాత్రం నేను ఎవరికైనా సజెషన్ ఇవ్వాలంటే నేను the only suggestion I can give is మనం ఆనెస్ట్గా ఉండాలి. ఆనెస్ట్గా వచ్చిందంటే నాకు తెలుసు, వచ్చిన వరకు చెప్పాలి. అండ్ రానప్పుడు రాదు అని యాక్సెప్ట్ చేస్తే ఇంకా ప్యానెల్ వాళ్ళు లైక్ అది హ్యాపీగా ఫీల్ అవుతారు, నువ్వు నిజం చెప్తున్నావు అని. దానికన్నా ఏదన్నా అనవసరంగా గెస్ చేయడం వల్ల అది మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది. మనం అట్లీస్ట్ ఆనెస్ట్గా ఉంటే లైక్ ఫ్యూచర్లో కూడా సివిల్ సర్వెంట్గా ఆనెస్ట్గా ఉంటారు అన్న ఒక ఎగ్జాంపుల్ లాగా తీసుకుంటారు వాళ్ళు. మిగతాది ఇంటర్వ్యూకి చాలామంది ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు అని అంటారు, కానీ ఇంటర్వ్యూకి కూడా అంతే ప్రిపరేషన్ ఉండాలి మెయిన్స్కి చేసినంత. రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ చూసుకోవాలి. నేను ఆల్మోస్ట్ 2 న్యూస్ పేపర్స్ చదివేదాన్ని ఇంటర్వ్యూ టైమ్. దాని తర్వాత లైక్ మనం మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. మనలో ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ అది కమ్యూనికేట్ చేసే వరకు మనకు మార్క్స్ రాదు. సో ఆ కమ్యూనికేషన్ అనేది చాలా ప్రాక్టీస్ చేయాలి. మెయిన్స్ వరకు ఒక వంతు లైక్ రాయడం వరకే అనిపిస్తే ఇంటర్వ్యూ వాళ్ళ ముందు 30 మినిట్స్లో మనం మన మొత్తం పర్సనాలిటీని వాళ్ళకి చూపించేలాగా ఆన్సర్ చేయాలి, అప్పుడే మనకు మార్క్స్ వస్తాయి. సో అందుకని దానికి ప్రాపర్గా స్ట్రాటజైజ్ చేసుకోవడం అవసరం అండి. 35 to 40 minutes అయిందండి నాకు. షీల్వర్ధన్ సార్ బోర్డు వచ్చారు. సో నేను వెళ్ళగానే నన్ను ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి అడిగారు. దాని తర్వాత ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ గురించి అడిగారు. దాని తర్వాత నేను సివిల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి కాబట్టి నన్ను కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి అడిగారు. దాని తర్వాత మన 2 BHK ఇల్లు అవుతున్నాయి కదా, దాని ఫౌండేషన్ వాటన్నిటి గురించి కొంచెం అడిగారు. దాని తర్వాత నేను యూఎస్ వెళ్ళా కాబట్టి అక్కడ ఐవీ లీగ్ కాలేజెస్ అని ఉంటాయి కొన్ని, వాటి గురించి అడిగారు. దాని తర్వాత కొన్ని స్టార్టప్స్ గురించి అడిగారు, ఇప్పుడు ఎలా ఉంది ఏంటి సంగతి, ఏం కొన్ని స్టార్టప్స్ పేర్లు చెప్పమని అడిగారు. స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ అందరి టాపర్స్వి వాళ్ళ బ్లాగ్స్ రాశారండి చాలామంది, లేకపోతే ఇలా వీడియోస్ కూడా పెట్టారు వాళ్ళ సోర్సెస్ అవన్నీ. సో ఒక కొంతమంది అన్నీ చూశాను, చూసి నోట్ డౌన్ చేసుకున్నాను ఎక్కడెక్కడి నుంచి చదవాలి, ఏమేం చదవాలి అవన్నీ. దాని తర్వాత ఇంకా సివిల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ నాకు కొంచెం నేను స్కూలింగ్లో కూడా హిస్టరీ సివిక్స్ మీద బాగా ఇంట్రెస్ట్ తీసుకునేదాన్ని. సో అలా కొంచెం ఈజీ అయింది నాకు చదివేటప్పుడు ఇంట్రెస్ట్ వచ్చేది. కాకపోతే చదవడము, ఏం చదవాలి, ఎగ్జాక్ట్గా ఎంత గుర్తుపెట్టుకోవాలి అన్నది మాత్రం నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక 20 ఇయర్స్ పేపర్స్ తీసుకొని ఏ ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా అడగొచ్చు, ఎలాంటి క్వశ్చన్స్ అడగొచ్చు అన్న అనాలిసిస్ చేసి దాన్ని బట్టి నేను మళ్ళీ వచ్చి చదివేదాన్ని. చదివి అచ్చా ఇవి ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే ఇవి బాగా అడుగుతున్నారు కాబట్టి అని అలా చదివేదాన్ని. అయితే నా ఇన్స్పిరేషన్ అయితే మా మమ్మీ డాడీ అండి. వాళ్ళిద్దరూ ఓన్గా కష్టపడి ఇంత ఈ స్టేజ్ వరకు వచ్చారు. నేను వాళ్ళని చూశాను కూడా ఎంత కష్టపడే వాళ్ళు. సో ఎప్పుడు ఇలా కూర్చోవాలి, ఎంజాయ్ చేయాలి అని ఆలోచించారు. ఎప్పుడైనా కానీ వర్క్ చేస్తూనే ఉండాలి, మంచిగా లైక్ వర్క్ చేస్తూనే ఉండాలి అని ఆలోచించేవాళ్ళు. సో అందుకని వాళ్ళే నా యూపీఎస్సీ ఎవరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా కానీ ఫస్ట్ వాళ్ళు ఎందుకు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నది చాలా క్లియర్గా పెట్టుకోవాలండి మైండ్లో. వాళ్ళకి ఎంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చేయాలనుకుంటున్నారు, ఎంత డెస్పరేట్గా వాళ్ళు అది క్లియర్ చేయాలనుకున్నది, ఆ ఎయిమ్ అనేది ఫస్ట్ ఆ రీజన్ అనేది క్లియర్ ఉండాలి. ఆ రీజన్ క్లియర్ ఉంటే మీరు ఎంత కష్టపడి చదవాలనిపించినా కానీ ఇష్టంతో చదువుతారు అది. సో అది మీకు స్ట్రెస్ లాగా అలా అనిపించదు. ఫస్ట్ మీరు డిసైడ్ అయిన తర్వాత ప్రాపర్గా టాపర్ స్ట్రాటజీస్ చూసి ఎంత ఏవేవి నోట్స్ చేసుకోవాలి, ఏ బుక్స్ కావాలి అన్నది ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని ఒక 1 ఇయర్ ముందు నుంచే మెయిన్స్కి ముందు చదివి దాని తర్వాత ప్రిలిమ్స్కి ఫిబ్రవరి టైంకి ప్రిలిమ్స్ మీద ఫోకస్ చేస్తూ ఒక 1 ఇయర్ ప్రాపర్గా ఫౌండేషన్ బిల్డ్ చేసుకొని దాని తర్వాత ఎగ్జామ్ ఇవ్వాలి. ఏదో అలా ఎగ్జామ్ ఇవ్వడం కోసం ఇచ్చి రాస్తే ఏం లాభం ఉండదు, ఎందుకంటే మెయిన్స్ ఇంటర్వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రాపర్ ప్లాన్ తోటి లైక్ ఎవ్రీ డే నుంచి 1 ఇయర్ ప్లాన్తో పాటు 1 month plan, 1 day plan, 1 week plan, అన్ని ప్లాన్ ప్రాపర్గా వేసుకొని ఎవ్రీడే చిన్న చిన్న టార్గెట్స్ తోటి వర్క్ చేస్తూ వెళ్ళాలండి. అంటే అది నేను ఇచ్చే అడ్వైస్. దాంతోపాటు ఇమీడియట్గా సక్సెస్ కాకపోయినా కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో తప్పకుండా సక్సెస్ అవుతారు. మీ మీద నమ్మకం పెట్టుకొని I think we should move forward.